హాయ్ అండి, welcome to our channel Janhitha vlogs. Friends, Karthika Pournami నోములు మీలో ఎంతమందికి ఉన్నాయి? మాకైతే కార్తీక పౌర్ణమి నోములు ఉన్నాయండి. పూజ అనేది ఏ విధంగా చేసుకున్నాము అనేది మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. షార్ట్స్లో పెట్టాను, చాలామంది అడుగుతున్నారు మీది ఏ ఊరు అని చెప్పి. మాదైతే శ్రీకాకుళం దగ్గర ఒక విలేజ్ అండి. ఈ నోములకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎక్కడెక్కడ ఉండే వాళ్ళు కూడా వాళ్ళ సొంత ఊరికి వచ్చి ఈ నోము అనేది చేసుకుంటూ ఉంటారు. ఇంకా మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. ఏదైనా పండగ అయినా, ఫంక్షన్ అయినా, లేకపోతే నోములు ఇలా ఏం జరిగినా కూడా మేమందరం కలిసి ఒకే దగ్గర వండుకొని తింటామన్నమాట. ఇంకా చాలా సరదాగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ లేచి అందరం కలిసి ఇలా ఎవరికి తగిన పని అయితే వాళ్ళు చేస్తూ ఉంటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అలాగే ఆడ మగ అనే భేదం లేకుండా అందరూ హెల్ప్ చేస్తారనమాట. మా ఇంట్లో అయితే ఏడుగురు అత్తీలు, ఏడుగురు మామీలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు, మనవరాళ్ళు అందరూ కలిసి దగ్గర ఒక సెవెంటీ ఎయిటీ మెంబర్స్ వరకు ఉంటామన్నమాట. అందరం కలిసి ఇలా కూరగాయలు కట్ చేయడం, వంట చేయడం అన్నీ కూడా మేమే చేసుకుంటాము. ఇక్కడ చూస్తే కనుక ఫిఫ్టీన్ లీటర్స్ ఆయిల్ టిన్స్ ఉంటాయి కదా, అందులో ఫుల్గా వాటర్ అయితే నింపుతున్నారు. దేనికోసం అనుకున్నాను, అయితే వీటితో పొయ్యి తయారు చేసి పెట్టారు. ఇదిగో వాటర్ ఇలా పొంగుతుంది, లోపల వాటర్ అయిపోతుంటే వాటర్ పోస్తున్నారు. ఇంకా కట్టెల పొయ్యి ఈ విధంగా అయితే ప్లాన్ చేసి పెట్టారు. నేను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ పొయ్యి గురించి మీలో ఎంతమందికి తెలుసు అనేది తప్పకుండా మీ కామెంట్లో తెలియజేయండి. ఇంకా నేను మా తోటికోడలు అందరం కలిసి అయితే ఎవరికి తోచిన పని వాళ్ళు చేస్తూ వంట చేస్తున్నాము. వంట మనిషిని కూడా పెట్టుకోకుండా మేమే వంట అంతా చేస్తూ ఉంటాము. మూడు పూట్ల కూడా వంట అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఇక్కడ మగవాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు మాకు. కార్తీక పౌర్ణమి రోజున నోంబూర్లు చేసుకుంటాం కదా, ఈ నోంబూర్లు అనేవి మేమైతే నాటు పెసలతో తయారు చేస్తామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు చేస్తూ ఉంటారు కదా, మీరు ఏ విధంగా ఈ నోంబూర్లు అనేవి తయారు చేస్తారనేది మీ కామెంట్లో తెలియచేయండి. వేయించినటువంటి పెసల్ని టూ are three times అయితే మంచినీళ్ళతో నీట్గా కడుక్కొని మళ్ళీ దానికి సరిపడా వాటర్ పోసుకొని కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నామండి. కుక్కర్లో అన్నం వండేటప్పుడు ఏ విధంగా మనం వాటర్ క్వాంటిటీ తీసుకుంటామో అదేవిధంగా ఈ పెసర్లకు కూడా ఒకటికి రెండు గ్లాసులు చొప్పున వాటర్ పోసుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచి స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. మేము ఆల్రెడీ టూ కుక్కర్స్లో పెట్టుకున్నాము. మేము చాలా ఎక్కువ క్వాంటిటీలో తయారు చేస్తూ ఉంటామన్నమాట. కాస్త చల్లబడిన తర్వాత పెసర్లు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అవి లేకుండా చూసుకోవాలి. మనం కరెక్ట్గా వాటర్ వేస్తే కనుక కొంచెం కూడా వాటర్ ఉండవు. ఇది ఉడకడం కూడా కరెక్ట్గా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. పేస్ట్లో కూడా అవ్వకూడదు అనమాట. ఇంకా దీనికోసమని రోలు రోకలి అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నారు. ఈ ఉడికించినటువంటి పెసర్లని మిక్సీలో వేసుకోకూడదు. మిక్సీలో వేసుకుంటే టేస్ట్ అనేది బాగోదు. దానికోసం అని చెప్పి ఈ విధంగా రోట్లోనే దంచుకుంటూ ఉంటారు. ఇది మరీ మెత్తగా కూడా దంచరనమాట. ఇంకా దీని గురించి నాకు పెద్దగా తెలియదు, వాళ్ళు చెప్తుంటే నేను కాస్త హెల్ప్ చేస్తున్నాను అంతే. ఈ విధంగా అయితే పౌడర్లా దంచాము. పొడి పొడిగా డ్రైగా ఉంది చూసారా. దీనికోసం అయితే బెల్లం పాకం పెట్టుకోవాలి. మూడు కేజీల పెసర్లకి రెండు కేజీల బెల్లం తీసుకోవాలి. ఇంకా బెల్లం పాకంలో అయితే మేము దంచినటువంటి మిశ్రమాన్ని వేసేసి ఈ విధంగా ఉండలుగా తయారు చేసుకుంటున్నాము. పెసరపప్పు పొట్టు తీయకుండా డైరెక్ట్ పెసర్లని ఉడకపెట్టి ఈ విధంగా బూర్లుగా తయారు చేసాం కాబట్టి కొంచెం బ్లాక్ కలర్లోనే ఉంటాయి ఈ బూర్లు అనేవి.
నోము బూరెలు అనేవి చాలా పెద్ద సైజులో ఇదివరకు చేసేవాళ్ళు, ఇప్పుడు కాస్త సైజు తగ్గించారు. పెద్దగా ఎవరు తినటం లేదు, అవి ఇంకా వేస్ట్ అయిపోతాయని చెప్పి సైజు అయితే తగ్గిస్తున్నారు. బూర్ల కోసం అయితే పిండిని ప్రిపేర్ చేస్తున్నారండి. మినప్పిండి, వరిపిండి, కాస్త గోధుమ పిండి, షుగరు, సాల్ట్ వేసి ఇలా ముద్దలా కలుపుకోవాలన్నమాట. ఇందులోన ఈ విధంగా బూర్లు అనేవి తయారు చేస్తూ ఉంటారు. బూర్లు వేయడం కూడా ఒక ఆర్టే, అందరికీ రాదు. మా ఆడపడుచు అయితే వేస్తున్నారు. బూర్లతో పాటు నైవేద్యంలోకి ఇంకా పాలకాయలు కూడా తయారు చేస్తారు. బియ్య పిండిలో కాస్త పంచదార, షుగర్ వేసి ఇంకా ఈ విధంగా పాలకాయలా తయారు చేస్తున్నారు. వీటిని పాలకాయలు అని పిలుస్తారు. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మా జున్ను కూడా హెల్ప్ చేస్తుంది చూడండి. ఇక్కడైతే బియ్య పిండిలో ఓన్లీ వాటర్ పోసుకొని ఇలా చిన్న ఉండలుగా తయారు చేసుకుంటున్నారు. వీటిని వరిపళ్ళు అని పిలుస్తారు. ఇవి కూడా దేవునికి నైవేద్యంగా పెడతారనమాట. క్యాబేజ్ పకోడీ కూడా తయారు చేస్తున్నారు. ఇంకా పులిహార కూడా వండేసాము. వీడియో మిస్ అయిందనమాట. ఇంకా అందరం ఉపవాసంతో ఉంటాము, కాస్త పేషెంట్స్ కూడా ఉంటారు, వాళ్ళ కోసం అని చెప్పి ఇంకా సేమియా పాయసం కూడా చేశారు. ఆ మగవాళ్ళు కూడా కొంతమంది ఉపవాసం ఉంటారు, అందరూ ఉండరు. ఎవరైతే ఉపవాసంతో ఉండరో వాళ్ళ కోసం అయితే లంచ్ కూడా ఏర్పాటు చేసేసాము. ఇంకా అందరికీ షుగర్లు, బీపీలు ఉన్నాయి కదా, ఎవరెవరికి హెల్త్ బాగాలేదో వాళ్ళందరూ అయితే పాయసం అయితే కాస్త లైట్గా తీసుకుంటారు. కార్తీక పౌర్ణమి నోములకి అయితే కనుక పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా కటిక ఉపవాసం ఉంటారు. కాకపోతే హెల్త్ ఎవరికైతే సరిగ్గా ఉండదో వాళ్ళు కాస్త ఈ విధంగా పాయసం లాంటివి తాగుతూ ఉంటారనమాట. పసుపు పౌడర్ని యూజ్ చేయకుండా పసుపు కొమ్ముల్ని చక్కగా ఈ విధంగా మెత్తగా ముద్దలా నూరు పెట్టుకొని దేవుడికైతే యూజ్ చేస్తారండి. ఎంత ఓపిక చూడండి. ఇంకా అన్ని పద్ధతులు అయితే ఫాలో అవుతున్నారు ప్రస్తుతానికి. మా జనరేషన్ ఎలా ఉంటుందో తెలియదు. మా అత్తయ్యల్ని మామయ్యల్ని చూసి మేమైతే చాలా నేర్చుకోవాలి. ఇంకా మా మామయ్యలు కూడా హెల్ప్ చేస్తున్నారండి. మర్రివేలు దుచ్చిన పుల్లల్ని నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నారు. ఇవి ఒక్కొక్కరికి ఐదు చొప్పున అయితే కౌంట్ చేసుకోవాలండి. మొత్తం మా ఫ్యామిలీలో ఆడవాళ్ళం పద్దెనిమిది మంది ఉన్నాము. నోములు అనేవి మగవాళ్ళకి ఉండవండి, ఆడవాళ్ళకి మాత్రమే. మా అత్తయ్యలకి అలాగే మా కోడలికి, మా ఇంట్లో పుట్టినటువంటి ఆడపిల్లలందరికీ కూడా ఉంటుంది. మంత్స్ బేబీస్ నుంచి పెళ్లి కాని ఆడపిల్లలకు కూడా నోము అనేది పెడతామన్నమాట. ఈ పుల్లల్ని దుచ్చిన పుల్లలు అంటారండి. వీటిని మనిషికి ఐదు లెక్కనైతే నేను కౌంట్ చేస్తున్నాను. ఇవైతే దేవుని దగ్గర పెడతారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఈ వీటితో అయితే మనం బ్రష్ చేసుకోవాలంట. మర్రివేలతో కూడా బ్రష్ చేసుకోవాలి. ఎవరెవరైతే లంచ్ తింటారో వాళ్ళందరికీ ఈ విధంగా లంచ్ అరేంజ్ చేసేసాము. మా వారు, మా మామయ్య వాళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారు. ఇంకా మధ్యాహ్నం మూడు గంటలకు గౌరీదేవిని తీసుకురావాలి. దీనికోసం అయితే మళ్ళీ మేము స్నానం చేసుకొని చక్కగా రెడీ అయిపోయామన్నమాట. ఈవిడ మా పెద్దత్త, అందరికీ హెడ్. మా అత్తయ్యలు, కోడళ్ళు అందరం అయితే చాలా సరదాగా ఉంటాము. అన్ని పనులు కలిసి చేసుకుంటాము. మా సైడ్ అయితే నోములు చేసేటప్పుడు ఎవరింట్లో వాళ్ళు చేసుకోరు. అందరికీ సంబంధించి ఒక పాతిల్లు ఉంటుంది. ఆ ఇంట్లో మాత్రమే ఈ నోములు వ్రతాలు అనేవి చేసుకోవాలి. మా పెద్దత్త వాళ్ళ ఇంట్లో అయితే మేము చేసుకుంటున్నాము. మేమైతే పొలానికి వెళ్ళి గౌరీదేవిని తీసుకురావడం ఆనవాయితీ. దీనికోసం అయితే పసుపు, కుంకుమ, అక్షతలు అన్నీ అయితే సిద్ధం చేసుకొని అందరం కలిసి ఆడ మగ అని తేడా లేకుండా అందరం పొలంకి వెళ్తాము. ఇక్కడైతే పూజకు సంబంధించి అన్ని సిద్ధం చేసుకున్నాము. ఇంకా నోముతాళ్ళు ఏ విధంగా అరటిపళ్ళుకి చుడతారనమాట. పద్దెనిమిది మంది కదా, పద్దెనిమిది అరటిపళ్ళు. అలాగే ఇక్కడైతే మర్రిపళ్ళు ఉన్నాయి చూడండి, మర్రి చెట్టుకు ఉంటాయి ఆ మర్రిపళ్ళు. అలాగే వరిపళ్ళు అంటారు వీటిని. వరిపిండితో తయారు చేస్తారు ఈ వీటిని. అలాగే పాలకాయలు, అన్నీ కూడా మనిషికి ఐదు చొప్పున కౌంట్ చేసి పక్కన పెట్టుకున్నాము. వీటిని విభూతి పళ్ళు అంటారు. ఇవి కూడా పూజలో ఉపయోగిస్తామన్నమాట. ఇంకా మర్రివేళ్ళు, దుచ్చిన పుల్లలు వీటన్నింటిని అయితే ఇలా కట్టలా కట్టేసాము. ఇంకా బూర్లు కూడా మనిషికి ఐదు చొప్పున అలా కౌంట్ చేసేసి పక్కన పెట్టుకున్నాము. అన్నీ అయితే ఐదు ఐదు చొప్పున ఉండాలి. మా అత్తయ్యలు వాళ్ళైతే మార్నింగ్ ఫోర్కే లేచి అప్పటి నుంచి కంటిన్యూగా పని చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటూ ఇన్ని పనులు చేస్తున్నారనమాట. చాలా చక్కగా ఉంటుందండి మా ఇంట్లో ఏ పండుగ అయినా. మా అత్తయ్య వాళ్ళ జనరేషన్ తర్వాత మా జనరేషన్ వాళ్ళని ఇన్ని పనులు చేయగలమా అని తలుచుకుంటేనే భయమేస్తుంది. ఇంకా మా ఆనవాయితీ ప్రకారం గౌరీదేవిని తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు ఇంటిగల ఆడపడుచు మాత్రమే గౌరీదేవిని తీసుకురావాలి. ఇక్కడ మా అమ్మగారు మా ఇంటి ఆడపడుచు అనమాట. మా అమ్మ వాళ్ళకి పౌర్ణమి నోములు లేవు కాబట్టి ఎప్పుడు కన్నవారింటికి వస్తుందనమాట అమ్మ. ఇంకా మా పెద్దమ్మలు కూడా కొంతమంది వచ్చారు. అందరం కలిసి అయితే పొలంకి వెళ్ళి ఈ విధంగా గౌరీదేవిని తీసుకుంటాము. గౌరీదేవి అంటే వరదుబ్బుని గౌరీదేవిగా తలిచి ఇక్కడ పూజ చేసి ఇంటికి తీసుకువెళ్ళాలన్నమాట. ఇంకా ఒక విచిత్రమైనటువంటి సౌండ్స్ కూడా చేస్తూ ఉంటారు పూజ అయినంత వరకు. ఈ గౌరీదేవిని కూడా ఎవరి పొలంలో పడితే వాళ్ళ పొలంలో తీసుకురాకూడదు, మన పొలంలో మాత్రమే తీసుకురావాలి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకమైనటువంటి ఆచారాలు ఉంటాయండి. మా ఊర్లో అయితే గౌరీదేవిని తీసుకురావడానికి ఇలా అందరం కలిసి వస్తాము. చాలా సరదాగా ఉంటుంది. ఈ పూజ చేసేటప్పుడు చాలా నియమనిష్టలతో చేయాలి. మా జనరేషన్ వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో అనేది యూజ్ అవుతుందనే పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే అలాగ ఆచారాలు అనేవి మరుగున పడిపోతున్నాయి కదా. ఇంకా గౌరమ్మని ఇంటికి తీసుకువచ్చేసామన్నమాట. గౌరమ్మని ఎవరైతే తీసుకువస్తారో వాళ్ళకి ముత్తైదువులు అందరూ కలిసి ఈ విధంగా కాళ్ళు అనేవి కడుగుతారు. గౌరీదేవికి మొదట దీపం ధూపం అన్నీ సమర్పించిన తర్వాతనే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అలాగే శివదేవుని పటం ఉంచి పూజ అనేది చేసుకుంటాము. దీపాలు పెట్టేటప్పుడు కూడా గౌరీదేవికి విడిగా, శివునికి అలాగే వెంకటేశ్వర స్వామికి, తులసమ్మకి విడివిడిగా దీపారాధన అనేది చేసుకుంటాం అనమాట. ప్రసాదాలు కూడా విడివిడిగా పెడతారు. గౌరీదేవి దగ్గర అయితే పెసలు గుగ్గిళ్ళు వేసుకున్నారు. అలాగే ఇంకా ప్రసాదాలు, వడపప్పు, ఆ పరమాన్నం అన్నీ తయారు చేసి ఇంకా దేవునికి సమర్పిస్తారనమాట. ఇంకా పంతులు గారు వచ్చి పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ మా మామయ్య గారే చక్కగా పూజ అనేది జరిపించారు. ముందుగా వినాయకుని పూజ అయిన తర్వాత గౌరీదేవికి అయితే నోంబూర్లు అలాగే నోమతాళ్ళు ప్రసాదాలు అన్నీ సమర్పించిన తర్వాత కేదారేశ్వరిని వ్రతకథ అయితే చదువుకోవాలి. ఈ వ్రతకథ చదివినప్పుడే మన ఎడమ కాలు కింద గడ్డ ఉప్పు వేసుకొని కథ అంతా వినాలి.
విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీ ఓం కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
అబ్బా అది దేవుడి గురించి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమస్తుతే. ఓం కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం సకనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం.
దేవునికి హారతి ఇచ్చిన తర్వాత అందరూ కూడా హారతి తీసుకున్నారు. ఇంకా ప్లేస్ చాలక చాలామంది బయట కూర్చున్నారండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మేమైతే పున్నం చంద్రుడిని చూస్తాము. పున్నం చంద్రుడిని చూసిన తర్వాత శివాలయానికి వెళ్ళడం ఆనవాయితీ. సాయంత్రం పూట శివాలయంలో దీపం వెలిగించి స్వామివారికి పూజ చేసుకొని తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఉపవాసం అనేది విరమిస్తామన్నమాట. అందరం కలిసి ఈ విధంగా నోముతాళ్ళు అనేవి చేతికి కట్టుకుంటాము. నోముతాడు కట్టుకున్న తర్వాత మాత్రమే అరటిపళ్ళు అలాగే బూర్లు అయితే తీసుకోవాలి. ఇంకా తర్వాత అన్నం తినేసి ఉపవాసం అనేది చెల్లిస్తాము. ఇక్కడతో పూజ అయిపోయినట్టు కాదండి. మర్నాడు వేకుజామునే లేచి అమ్మవారి దగ్గర పెట్టినటువంటి దుచ్చిన పుల్లలు, మర్రివేళ్ళు వాటితో అయితే బ్రష్ చేసుకోవాలి. అలాగే నదీ స్నానానికి వెళ్ళి ఇంకా అమ్మవారిని అయితే గంగలో అయితే కలిపి నిమజ్జనం చేస్తారనమాట. అక్కడతో పూజ అనేది ముగుస్తుంది. ఇవన్నీ మా జనరేషన్ వాళ్ళకి తర్వాత మర్చిపోవచ్చు, అందుకనే చెప్పి నేను వీడియో రూపంలో చక్కగా అయితే సేవ్ చేసుకొని పోస్ట్ చేస్తున్నాను. మేము ఇంకా మర్చిపోకుండా ఉండటం కోసమే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. మా కార్తీక పౌర్ణమి అయితే ఈ విధంగా జరిగింది. మీరు ఏ విధంగా చేసుకున్నారనేది తప్పకుండా మీ కామెంట్లో తెలియచేయండి.